లెనినిజం వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం. ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్ గారికి, జోహార్ ఏబి బర్ధన్ గారికి. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారికి.
అందరు కనపడి
కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి కృషి చేసినటువంటి మహా వ్యక్తి. అదేవిధంగా కార్మిక వర్గానికి ఎనలేని సేవ చేసినటువంటి కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు ఈరోజు శత జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. ఏబి బర్ధన్ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ చిత్తూరు నియోజకవర్గ నగర సమితి ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలహారం వేసి నివాళులర్పిస్తూ ఏబి బర్ధన్ గారి ఆశయాలని, ఆయన సిద్ధాంతాలని పాటించాలని, మన కార్యకర్తలు కూడా ఆయన యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతిజ్ఞ పూనాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతోంది. అందుకోసం ఏబి బర్ధన్ గారు బడుగు బలహీన వర్గాల కోసమే కాకుండా కార్మికుల కోసం, రైతుల కోసం ఎనలేని పోరాటాలు సాగించిన మహా పురుషుడు ఏబి బర్ధన్ గారని కూడా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇతని యొక్క ఆశయాల్ని కొనసాగించగా మనందరూ కూడా ప్రతిజ్ఞ పూనాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను, ఏబి బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్ గారికి, జోహార్ కామ్రేడ్ ఏబి బర్ధన్ గారికి.
వర్ధంతి కేసు ఏనా?
వర్ధంతి కానీ చచ్చిపోయినా కానీ ఉండలేదు కదా మనిషి.
సరే. ఓకే.
అటు కూడా అటు మనిషి ఆ జెండా వచ్చింది ఎంత చేసి
ఓకే.
మర్చి రమాదేవి
వేయండి, వేయండి, వేయండి.
సార్ రండి సార్.
న్యాచురల్గా వేయండి.
నువ్వు.